నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలోని నిర్మాణంలో ఉన్న యాదాద్రి ధర్మల్ పవర్ ప్లాంట్లో కొంతకాలంగా దొంగతనాలు జరుగుతున్నాయి. రెండేళ్లుగా దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను మిర్యాలగూడ పోలీసులు అతి చాకచక్యంగా అరెస్టు చేశారు. బుధవారం నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. దొంగల ముఠా వివరాలను వెల్లడించారు. యాదాద్రి ధర్మల్ పవర్ ప్లాంట్ పరిసర గ్రామాల్లోని ఉన్నవారు ముఠాగా ఏర్పడి రాత్రి వేళల్లో థర్మల్ ప్లాంట్లో జొరబడి కాపర్ వస్తువులు దొంగలించారని తెలిపారు. దొంగలించిన కాపర్ వస్తువులన్నింటినీ ఒక దగ్గర నిల్వ చేసి మిర్యాలగూడ ప్రాంతంలోని పాత ఇనుము దుకాణాల్లో అమ్మి సొమ్ము చేసుకునేవారని తెలిపారు.
Division police Miryalaguda two town police station వారు two days back vehicle checking చేస్తుండగా మనకి ఒక ఆటో దొరికింది. ఆ ఆటోలో స్క్రాప్ సామాన్లు, కాపర్కి సంబంధించిన స్క్రాప్ సామాన్లు అనుమానాస్పదంగా ఉంటే మనం ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు Y T P S Yadadri thermal power station నుంచి తీసుకుని వస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. మనం అక్కడ వెరిఫై చేస్తే కూడా ఇది స్టోలెన్ స్టోలెన్ గూడ్స్ బాగా మనకి తెలిసింది. ఆ తెలిసిన తర్వాత మన ఇంట్రాగేషన్ లో మనం ఎంక్వైరీ చేస్తే దీనికి మేజర్ గా లోకల్లో Mekala Seenu son of Sadaiah is native of Miryalaguda town. అతను సిక్స్ మెంబర్స్ విలేజర్స్, వాడపల్లి చుట్టుపక్కల ఉన్న గ్రామాల విలేజర్స్ ని వీరపాలె గ్రామం, ఇంకా తాళ్ళ వీరపుగూడెం గ్రామం, ఇట్లాంటి గ్రామాలకు వెళ్ళి విలేజర్స్ ని ఆర్గనైజ్ చేసి ఒక ఆరుగురిని డైలీ బిహెచ్ఏఎల్ కి సంబంధించిన ఒక డంప్ యార్డ్ ఉంటుంది. అంటే ఆ డంప్ యార్డ్ నుంచి వాచ్మెన్స్ అప్పుడప్పుడు లేనప్పుడు వాళ్ళు పండుకున్నప్పుడు వీళ్ళు ప్లాన్ వేసి అక్కడ నుంచి ఉన్న కాపర్ వైర్లని దొంగతనం చేసి చేసిన తర్వాత ముందు ఉన్న ఒక షాప్ పెండం ఓన్ బై పెండం భాస్కర్, ఆ షాప్ లో డంప్ చేయడం జరుగుతుంది. అక్కడ అయిన తర్వాత డంప్ చేసిన తర్వాత మళ్ళీ ఏ సెవెన్ బత్తుల జానకిరాముడు అదంతా ఆ బెల్ట్ షాప్ నుంచి సామాన్లు కలెక్ట్ చేసుకొని మేకల సీనుకి ఇస్తారు. మేకల సీను ఇదంతా కూడా మళ్ళా హైదరాబాద్ లో కన్సర్న్డ్ షాప్స్ కి అమ్మడం జరుగుతున్నది. ఇది మన నోటీస్ లో గత కొన్ని కాలం నుంచి వాళ్ళ డీటెయిల్స్ అన్ని చెక్ చేస్తే కూడా లాస్ట్ ఫోర్టీన్ మంత్స్ నుంచి కూడా ఇది చేస్తున్నారు. డైలీ కాకపోయినా కూడా at least ten days fifteen days ఒకసారి వాళ్ళు మంచిగా ప్రాపర్ గా రెక్కీ చేసుకొని మళ్ళీ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద మొత్తం ఇదంతా ఆర్గనైజ్ గా నడిపినారు. అయితే దీంట్లో మనం ఇప్పుడు దాకా ఒక ట్వంటీ సిక్స్ ల్యాక్స్ వరకు క్యాష్ రికవర్ చేయడం జరిగింది. అది we have produce today, కోర్టుకి సబ్మిట్ చేస్తాము. అదేవిధంగా రెండు మహీంద్రా క్యాంపర్ వెహికల్స్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి వాడపల్లిలో ఒకటి త్రీ సెవెంటీ నైన్ బిహెచ్ఏ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక కేసు ఆల్రెడీ ఒకటి ఉన్నది. నిన్న మనము మళ్ళీ మిర్యాలగూడ టూ టౌన్లో పట్టుకున్నప్పుడు we have register one three not three three seventeen B N S కింద కేసు పట్టుకున్నాము. ఇంకోటి మిర్యాలగూడ వన్ టౌన్లో కూడా ఒక త్రీ సెవెంటీ నైన్ కేసులో ముందు ఒకసారి రిలయన్స్ సంబంధించిన పోల్స్ అన్ని కూడా దొంగతనం అయితే ఆ దొంగతనాలు కూడా మనకు దొంగతనం అయ్యి అది మళ్ళీ స్క్రాప్ సామాన్ కాబట్టి మేకల సీను కొనడం జరిగింది. ఆ కేసులో కూడా కన్ఫెషన్ అయింది. సో మేకల సీను మోస్ట్లీ త్రీ మనకి మన దగ్గర మూడు కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అతన్ని వాళ్ళ రిమాండ్కి పంపడం జరుగుతున్నది. అదేవిధంగా అతని మీద హిస్టరీ షీట్ కూడా మనం డెఫినెట్ గా ఓపెన్ చేస్తాం. సో ఆన్ the whole ఆధ్వర్యంలో సిసిఎస్ టీమ్ ఇంకా మిర్యాలగూడ one town two town inspector అందరూ కూడా కలిసి ఈ ఆపరేషన్ ఇదంతా వర్కౌట్ చేయడం జరిగింది. I congratulate them all. Okay, that's all from my side. Thank you. Stolen value ఇంకా వర్కౌట్ చేస్తున్నాము. ఇప్పుడు వరకు అయితే ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అయింది. అందరి ఫోన్ చూసుకుని మనం ఎంత వరకు థెఫ్ట్ అయిందో కూడా బీహెచ్ఈఎల్ వాళ్ళతో ఒకసారి కోఆర్డినేట్ చేసి మన వాల్యూ కనుక్కుంటాం.
జరగకుండా భవిష్యత్తులో జరగకుండా
బీహెచ్ఈఎల్ వాళ్ళని సెక్యూరిటీ ఇంక్రీజ్ చేయమని చెప్తాం.
పెంచుతారా సార్ సెక్యూరిటీ?
అంటే ఓవర్ ఫోర్టీన్ మంత్స్ అయింది కదా, సో వాళ్ళకు కూడా కొంచెం సెక్యూరిటీ ఇంక్రీజ్ చేసి మేము కూడా కొంచెం పెట్రోలింగ్ కొంచెం పెంచుతాం.